ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబరు పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. నెలకి రెండుసార్లు జరిగేటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు, మన టారో రీడింగ్లో చేస్తున్న చెప్తున్న పరిహారాలు హోమాలు ఈ నెలలో అక్టోబర్ నెల రెండో భాగంలో జరిగే హోమాలు పంతొమ్మిదో తారీఖు జరుగుతాయి. ఉదయం లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఈ పూజలలో ప్రధానంగా లక్ష్మీ అమ్మవారి నుంచి ధన్వంతరి ఆరోగ్య ప్రదా ధన్వంతరి నుంచి పూజ చేయడం జరుగుతుంది. ఇరవయో తారీఖు బోడమావాస్య, అందరూ లక్ష్మీ పూజ చేసుకోండి. ఇరవై రెండవ తారీఖు నుంచి కార్తీక మాసం ప్రారంభం. ఈ కార్తీక మాసం నెలంతా కూడా మన devaprasna కార్యాలయంలో మహాకామేశ్వరి పీఠంలో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి శ్రేయస్సు కోరుతూ మహాలింగార్చన మూడు వందల అరవై ఐదు లింగాలతో కూడినటువంటి మహాలింగార్చన రుద్రాభిషేకాలు జరుగుతాయి. వీడియో సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. దీనిలో ఎవరైనా పాల్గొనవచ్చు. విధానాల కోసం, విధి విధానాల వివరాల కోసం స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేయవచ్చు. వివరాలు చెప్తాను నేను. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. పేజ్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి చేద్దాం. The world బాగుంటుంది, చాలా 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 బాగుంటుంది. సహాయం తీసుకుంటారు, మొహమాటం మొదలు పెడతారు. మొహమాటం పడితే కడుపు నిండదు అనే విషయం మీకు అర్థమవుతుంది. ఉన్న రీసోర్సెస్ బాగా యూజ్ చేసుకుంటారు. సహాయ సహకారాలు లభిస్తాయి జనం నుంచి, సమాజానికి సహాయం దొరుకుతుంది. సమస్యలు ఉంటాయి, సమస్యలు తీరిపోవు, కానీ మీరు దానికి ఏదో ఒక అడ్జస్ట్మెంట్ ఆల్టర్నేటివ్ ఏదో దొరుకుతూ ఉంటుంది. వృద్ధిలోకి వెళ్తారు, ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు. ఒక రోల్ మోడల్లో ఉంటారు సమాజంకి. ఈ సమయంలో మీరు ఎదుటి వాళ్ళకి ఇంత ట్రబుల్స్ ఉన్నా కానీ వీళ్ళు ఎలా ఉన్నారు, లైఫ్ సక్సెస్ఫుల్గా ఎలా లీడ్ చేయాలి అనే విషయాన్ని మిమ్మల్ని చూసి ఎదుటి వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. ఎలా జీవించాలో వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. అందువల్ల చాలా బాగుంటుంది పదిహేను రోజులు. చిన్న చిన్న సమస్యలు ఏమైనా కొన్ని విషయాలు ఉండొచ్చు, ఉన్నప్పటికీ కూడా చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు బాగుంది కదా అని కొంచెం ఎక్కువగా ఊహించుకోవద్దు, నార్మల్గా ఉండే ప్రయత్నమే చేయండి, బాగానే ఉంటుంది మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of swords, present temperance, future knight of pentacles.
మీ గతంలో కొన్ని అనవసర మాటలు, అనవసరం డిస్కషన్లు, కొంచెం మీకంటే చిన్నవాళ్ళ చేత మాటలు పడడము, ఇటువంటి కొంత ఘర్షణపూరిత వాతావరణం కొంతమందికి. ప్రజెంట్లో మీరు ఏ పని చేసినా కానీ తొందరపడిపోకుండా ఆచితూచి నిదానంగా చేయండి, పరిగెట్టద్దు. ప్రతిదానికి కూడా అన్నీ నాకు తెలుసు అని అనుకోవద్దు. కాలం అనుకూలంగా ఉన్నప్పుడే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక స్థాయికి వెళ్ళిపోయి మనం అక్కడ పై లెవెల్లో జీవితం మొదలుపెట్టామంటే అనుకూలంగా వెళ్ళినప్పుడు కిందకి రావడం కష్టం అవుతుంది. మన దగ్గర ఎంత ఉన్నా కానీ మనం నార్మల్గా ఉండే ప్రయత్నమే చేయాలి. నేను చాలాసార్లు పేపర్లో చూస్తుంటే ఓ ఎమ్మెల్యే గారు కళ్ళజోడు కళ్ళ టెస్ట్ కోసం లైన్లో ఉంచున్నారు, లేకపోతే మెట్రో ట్రైన్లో వెళ్ళారు మినిస్టర్ గారు, లేకపోతే బైక్ మీద వెళ్ళారు అని చెప్తారు. చాలా నార్మల్ లైఫ్ ఉంటుంది. ఎక్స్ సీఎం గారు చాలా సామాన్యంగా జీవిస్తున్నారు, అలాగే ఉండాలి. అలా ఉంటే ఇబ్బంది ఉండదు. అందువల్ల వాస్తవంలో జీవించే ప్రయత్నం చేయండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో నైట్ ఆఫ్ పెంటికల్స్, స్థిరత్వంగా కొనసాగుతున్న జీవితం, పర్వాలేదు, ఇబ్బందులు ఏమి ఉండవు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా కింగ్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా కింగ్ ఆఫ్ సోర్డ్స్. ఇంట్లో ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, పర్వాలేదు. సమాజంలో మితిమీరిన గుర్తింపు మీకేమీ రాదు, మీరు కోరుకోవద్దు కూడా. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు, అందరూ హ్యాపీగా ఉంటారు. ఇంట్లో వాళ్ళ దగ్గర మన దగ్గర ఒకసారి సందర్భంలో మనం చేయలేకపోయినా ఏమనుకోరు. కానీ అదే ఏ ఫ్రెండ్కో సహాయం చేసి చేస్తానని చేయకపోతే చేసిందంతా పోతుంది. ఎప్పుడు చేయలేదని అంటారు, ఎప్పుడు చేయనట్టుగా మాట్లాడతారు ఒక సందర్భంలో మీరు చేయలేకపోతే. అందువల్ల సమాజానికి మీరు ఏమి కోరుకోవద్దు, సమాజాన్ని మీ నుంచి ఏమి ఆశించదు అనే విషయాన్ని మీరు గుర్తించండి. జాగ్రత్తగా ఉండండి, బ్యాలెన్స్డ్గా ఉండండి, ఎవరితో గొడవ పడద్దు, ఎవరితో అతిశయం కూడా తీసుకోవద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హీరోఫెంట్ బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది, ఎక్కువ గౌరవం వస్తుంది. మంచి ప్రమోషన్ కానీ, శాలరీ హైక్ కానీ, ఇంటర్నల్గా చేంజెస్ కానీ వచ్చే అవకాశము బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ సోర్డ్స్, ప్రయత్నం చేస్తే మీకు కూడా మంచి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా జాబ్లో ఉండి కొంచెం సీనియర్ పొజిషన్లో ఉన్నవాళ్ళు, ఓ ఫార్టీ ఫైవ్ ప్లస్ ఉన్నవాళ్ళు వాళ్ళు ఏమైనా ప్రయత్నం చేస్తే వాళ్ళు మంచి జాబ్ దొరికే అవకాశం, ఇంకా సీనియర్ పొజిషన్ మంచి జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు చేసే వ్యాపారం, బ్యూటీ పార్లర్స్ కానీ, బొటిక్స్ రన్ చేయడం లాంటి వాటి ఏవైతే ఉంటాయో వాటన్నిటి కూడా చాలా బాగుంటుంది. ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. ఆర్థికంగా కూడా మీకు రావాల్సిన పెండింగ్ మనీ అది వస్తుంది, మీకు ఆర్థికంగా బాగుంటుంది. అలాగే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ఏదైనా చేసే అవకాశం, ఇల్లు లాంటిది కానీ పొలం స్థలం లాంటిది అనుకునే అవకాశం కనబడుతోంది. ఏదైనా పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం మీకు ఉద్దేశం ఉంటే ప్రయత్నం చేయవచ్చు ఈ సమయంలో. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్, ఏమీ సమస్య లేవు, ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. మాకు ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైన్ ఆఫ్ వ్యాండ్స్, ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల దాకా కొంచెం స్తబ్దంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో మీరు ఏదో ముఖ్యమైన మార్పు ఏదైనా ఎదురు చూస్తున్నట్లయితే మిగతా వాటిలో రెగ్యులర్గా ఇబ్బంది ఏమి ఉండదు, సాఫీగా సాగిపోతూ ఉంటుంది. ఇరవై నాలుగో తారీఖు తర్వాత మీకు ఇంకా చాలా బాగుంటుంది. మగవారికి ఏదైనా ప్రత్యేకమైన సూచన ఉందా?
Eight of cups. ఆడవారికి ఏదైనా ప్రత్యేక సూచన ఉందా? హై ప్రిస్టస్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టూ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? మెజిషియన్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్. కొంచెం పర్సనల్ లైఫ్లో కొంచెం చికాకులు ఉంటాయి. మగవారికి కొంత నిర్లిప్తత, నిస్పృహ పొందుతూ ఉంటారు. బయట గౌరవానికి లోటు ఉండదు, ఉద్యోగంలో ఇబ్బంది ఉండదు, ఆర్థికమైన ఇబ్బందులు ఉండవు, సమాజంలో గౌరవ మర్యాదలకి, ఇంట్లో గౌరవ మర్యాదలకి ఇబ్బంది ఏమీ ఉండదు. కానీ మానసికంగా తెలియని అసంతృప్తి వెంటాడుతూ ఉంటుంది. ఇంతేనా, లోకం ఇలాగే ఉంటుందా అని కన్ఫ్యూజ్ అయిపోతారు. మన దగ్గర డబ్బు ఉంటే అలాగా, డబ్బు లేకపోతే అలాగా, మనం బాగా మెయింటైన్ చేస్తుంటే మంచి బట్టలు వేస్తుంటే ఒకలాగా, మాసిపోయిన బట్టలు వేస్తుంటే ఇంకొకలాగా, అర్థం కాదు. సమాజం మన లోకం పోకడ అర్థం కాక కొంత అయోమయానికి గురవుతారు. కానీ పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. అనవసరం భారం ఉన్నవాడిని భారం తప్పించుకోండి. అనవసరంగా అతి చనువు తీసుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరైతే ఉంటారో, పొద్దున్న నాలుగు గంటలకు ఫోన్ చేసి ఇంకా లేవలేదా అని, ఇలా మా రాత్రి పదకొండు గంటలకు ఫోన్ చేసి ఇంకా పడుకోలేదా అని, ఇలాంటి వాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళ పని ఉండదు, ఫోన్ చేసి విసిగిస్తూ ఉంటారు వాళ్ళు. ఇలాంటి వాళ్ళని దూరం పెట్టేయండి, మళ్ళీ పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. ఆడవారు పర్వాలేదు, కొంచెం మొహమాటం వదిలిపెట్టాలి అంతే. మొహమాటం వదిలేస్తే మీకు ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. పద్దెనిమిది తారీఖు తర్వాత మీకు బాగుంటుంది, ఇంకా చాలా బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా కొంత ఒత్తిడి, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్, అనవసరం మాటలు మాట్లాడి మీరు ఇలా చేయండి, మీరు అలా చేయండి, అనవసరంగా ఉచిత సలహాలు చెప్పేవాడు ఐదు వేసి పని ఉండదు, వాడు ఖాళీ ఏమి ఉండదు, వాడు ఏమి ఉండదు, వాడి వల్ల ఉపయోగం మనకి పెట్టుబడి ఉండదు, వాడికి ఏమైనా సలహా చెప్పేసి పోతారు. ఇంట్లో మనం దెబ్బలాడుకుంటూ ఉండాలి. అందువల్ల ఎవరిని పట్టించుకోవద్దు. మీ మగవారైతే మీ శ్రీమతి కోసం మీరు, మీరు ఆడవారైతే మీ శ్రీవారి కోసం మీరు తప్ప ఎవరో ఏదో చెప్పారని కంపేర్ చేసుకోవద్దు ఎవరితో. మిమ్మల్ని, మీ ఫ్యామిలీ లైఫ్ని, మీ పర్సనల్ లైఫ్ని వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. బయట వాళ్ళు చెప్పే గొప్పలు అబద్ధాలు విని నిజం అనుకోవద్దు. ఎవరి సమస్య, ఎవరి హ్యాపీ, ఎవరితో పడుతూ ఉంటుంది, మీ దాంట్లో మీరు హ్యాపీగా ఉండే ప్రయత్నం చేయండి. సంతానపరంగా చాలా బాగుంటుంది, సంతానం వృద్ధి కలుగుతుంది, గౌరవప్రదంగా ఉంటుంది. విద్యార్థులు పిల్లలు మితిమీరి శ్రమ పడుతూ ఉంటారు. ఎవరితో కంపేర్ చేసుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. వాళ్ళకి అక్కడ ఉద్యోగం వచ్చింది, వీళ్ళకి ఎక్కడ సీట్ వచ్చింది అంటే మీకు ఎక్కడ రావాలో మీకు అక్కడ వస్తుంది అంతే. వాడికి వచ్చింది చెప్పి మీరు గోల పెడితే పడుకుంటే ఉపయోగం లేదు కదా. అందువల్ల మీకు ఏది వస్తే దాంతో మీరు హ్యాపీగా టైం పాస్ చేసే ప్రయత్నం చేయండి. నక్షత్రాల వారికి తీసుకుంటే మృగశిర మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్ పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్. ఈ చెప్పిన ఇబ్బందులన్నీ కూడా ఈ ఆరుద్ర వాళ్ళకి ఉంటాయి. చికాకులు, కొన్ని విషయాల్లో ఇబ్బందులు, కొంత నిర్లిప్తత, నిరాశ, ఇవన్నీ కూడా ఈ ఆరుద్ర వాళ్ళకి ఉంటాయి. మీరు జనం గురించి ఒకలాగా అనుకుంటే జనం మిమ్మల్ని గురించి ఇంకోలా అనుకుంటూ ఉంటారు. మీ గురించి చెడ్డగా మాట్లాడిన మాటలు మీకు తెలిసి మనసు గాయపడి మీకు ఏమి అనలేని సహాయ స్థితిలో మీరు ఉంటారు, ఎవరిని పట్టించుకోవద్దు. మృగశిర వాళ్ళు చాలా బాగుంటుంది, పట్టింది బంగారంలాగా ఉంటుంది, గుర్తింపు గౌరవం వస్తుంది, సక్సెస్ వస్తుంది, చాలా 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 బాగుంటుంది. ఇక పునర్వసు నక్షత్రం వాళ్ళు థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్, చెప్ వైవాహిక జీవితంలో చెప్పాను కదా, భార్యాభర్తల మధ్యలో గొడవ పెట్టేవాళ్ళు రకరకాల మనుషులు ఉంటారు, ఎవరిని పట్టించుకోవద్దు. డబ్బుతో మనుషులు కొనలేము అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. అలాగే మిమ్మల్ని కూడా ఎవరు కొనే ప్రయత్నం చేయకూడదు. అంటే మీకు గిఫ్ట్ ఇచ్చి లేకపోతే సినిమా తీసి పార్టీ తీసుకెళ్ళి మీతో ఓ సినిమా తీసుకెళ్ళి టికెట్లు వాళ్ళు తీసి రెండు రోజులు మిమ్మల్ని పొద్దున్నే సాయంత్రం సతాయించేస్తే ఆ సినిమా టికెట్ ఫ్రీగా వాళ్ళ టికెట్ తీసి మీరు రెండు రోజులు మళ్ళీ మీరు తట్టుకోవాలి. ఇలాంటి హెరాస్మెంట్లు కాకుండా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి చెప్పకండి. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? నైట్ ఆఫ్ సోర్డ్స్, వీరభద్రుడిని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురు కురు స్వాహ. ఇరవై రెండో తారీఖున లేదా ఇరవై ఒకటో ఇరవై ఒకటో తారీఖున అమావాస్య సోమవారం అయింది. ఆ రోజు శివాలయంలో వీరభద్రుని దర్శనం చేసుకోండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? జడ్జిమెంట్, మీరు ఇద్దరు మొక్కు మొక్కున్నారు మర్చిపోయి గుర్తు తెచ్చుకోండి, లేకపోతే నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? నైన్ ఆఫ్ కప్స్, మీరు మీ నిత్యపూజ చేసుకోండి, నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి చాలు, అంతకంటే ఇంకేం అక్కర్లేదు. నవగ్రహాలు జపం కానీ హోమం కానీ చేసుకోండి, నవగ్రహ స్తోత్రం పారాయణ చేసుకోండి. ఈ పరిహారాలను కూడా మన పంతొమ్మిది జరుగుతున్న లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.